జై సీతారాం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇది ఒక నూతన సిద్ధాంతం. గతాన్ని మార్చలేము, భవిష్యత్తును మార్చుకుందాం. గతం అంటే మీ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు. వాళ్ళు మారాలి అనుకోవడం అత్యాశే. భవిష్యత్తు అంటే మీరు, అంటే 18 సంవత్సరాలు నిండిన యువకుల కోసం ప్రత్యేకం. ఈ సిద్ధాంతం మీకోసం, ఈ ఉద్యమం మీకోసం. మీరే ఈ దేశ భవిష్యత్తు కనుక, భవిష్యత్తు అంతా మీదే కనుక. ఈ వీడియోలో పెళ్లి కూతురు సెలక్షన్ గురించి చర్చిస్తాను. ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీ తల్లిదండ్రులకు షేర్ చేయండి. మంచి చెడు వారితో చర్చించండి. మిమ్మల్ని మీ తల్లిదండ్రుల నుండి వేరు చేయడం నా ఉద్దేశ్యం కాదు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్నది పెళ్లి కాని యువకుల తల్లిదండ్రులే అయితే, ఈ వీడియో మీకు నచ్చితే మీ కొడుకుకి షేర్ చేయండి. ఏకాభిప్రాయానికి వచ్చిన తర్వాతనే నా ఈ సిద్ధాంతాన్ని అనుసరించండి. నీకు ఒక మంచి భార్య రావాలి అనుకుంటే ముందుగా నీవు ఒక మంచి భర్తవు కావాలి. అమ్మాయికి ఉద్యోగం ఉన్నా లేకున్నా, సంపాదన ఉన్నా లేకున్నా వరకట్నం కోసం ఆశపడకండి. ఆమె సంపాదన మీద ఆశపడకండి. ఆమె సంపాదన మీద బ్రతకాలనుకోకండి. ఆమె సంపాదనపై మీరు పెత్తనం చెయ్యాలనుకోకండి. ఆమెకు మీ పట్ల గౌరవం ఉండదు. మీకు కావలసింది డబ్బు కాదు, మిమ్మల్ని మీ తల్లిదండ్రుల్ని గౌరవించే భార్య. గుర్తుపెట్టుకోండి, మీరు వరకట్నంగా తీసుకునే ప్రతి రూపాయికి 100 రూపాయలు మీకు నష్టం చేస్తుంది పెళ్లి అయిన తర్వాత మీ భార్య. జీవితానికి డబ్బు అవసరమే కానీ డబ్బే జీవితం కాకూడదు. ఇది మొట్టమొదటి విషయం. తరువాతి విషయానికి వస్తే, మీకు పెళ్లి కావాలనుకుంటే సిగరెట్లు, మద్యపానం, క్లబ్బులు, పబ్బులు వంటి అలవాట్లు ఉంటే వాటిని వెంటనే విడిచిపెట్టండి. ఆ అలవాట్ల జోలికి భవిష్యత్తులో కూడా పోనని ఆమెకు హామీ ఇవ్వండి. ఈ రోజుల్లో సిగరెట్లు, మద్యపానం త్రాగని వాళ్ళు ఎవరున్నారు అని వాదించకండి. అవేమీ జీవితావసరాలు కావు, వ్యసనాలు మాత్రమే. ఆ వ్యసనాలు ఉన్నవారికి భార్య పిల్లల మీద ప్రేమ ఉండదు. ఆ అలవాట్ల వల్ల మీ ఆరోగ్యంతో పాటు మీ భార్య ఆరోగ్యం, మీకు పుట్టబోయే పిల్లల ఆరోగ్యం కూడా పాడవుతుంది. వైవాహిక జీవితంలో శృంగారాన్ని మించిన మత్తు ప్రపంచంలోనే లేదు. ఆ మత్తును సిగరెట్లలోనూ, మందులోనూ, డ్రగ్స్లోనూ వెతుక్కోవాలనుకుంటే పెళ్లి ఆలోచనే మానుకోండి. మీకు ఆడవాళ్లంటే చిన్న చూపా లేక సాటి మనుషుల్లాగా గౌరవిస్తారా? పురుషాహంకారం ఏ స్థాయిలో ఉన్నది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ వీడియోలన్నీ చూడండి. జై హింద్, జై సీతారాం.